హైదరాబాద్ వనస్థలిపురంలోని నేషనల్ పార్క్ వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. మన్సూరాబాద్ సర్వే నంబర్ ఏడులోని ఆరు వందల ఎనభై రెండు ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్ తన తల్లి పేరుపై ఉందని మాయ చేశాడు యూసఫ్ అనే వ్యక్తి. దాదాపు యాభై వేల మందికి అతని భార్య సుల్తానాతో కలిసి నోటరీ ఇచ్చాడు. అయితే ఇవాళ నోటరీ చేసిన బాధితులకు ప్లాట్లు ఇస్తారని పార్క్ వద్దకు బాధితులు భారీగా చేరుకున్నారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు సుమారు ఐదు వందల మందిని అరెస్టు చేసి పిఎస్కు తరలించారు. కాగా ప్రభుత్వ భూమి ఇస్తామని చెబితే తాము డబ్బులు కట్టామని బాధితులు చెబుతున్నారు. కానీ ఇలా మోసం చేస్తారని అనుకోలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇటువంటి వారిని నమ్మొద్దు అని ఫారెస్ట్ అధికారులు చెబుతున్నారు. ఫారెస్ట్ ల్యాండ్ వైపు వస్తే కేసులు బుక్ చేస్తామని హెచ్చరిస్తున్నారు.
చేసాడు. ఇది నాలుగైదు సంవత్సరాల నుంచి నడుస్తుంది తమాషా అంతా ఇది.
పేదల భూమికి పంచుతున్నాము అని చెప్పేసి డబ్బులు తీసుకొని ఇస్తామని చెప్పి చెప్పారండి.
హ్మ్.
అది తర్వాత ఏమైందో తెలియదు. తర్వాత ఇది యాక్చువల్గా సుల్తాన్ వాళ్ళది ఎప్పటి నుంచో పాతకాలం నుంచి వచ్చేస్తుంది.
హ్మ్.
అది సెంట్రల్ గవర్నమెంట్ లీజు తీసుకున్నారు.
హ్మ్.
అది లీజ్ అయిపోయింది. మన గవర్నమెంట్ నుంచి కూడా జడ్జి గారు అంతా తీర్పు ఇచ్చేసారు, మనం వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్పి అందరికి ఇస్తున్నాడు సార్. ఇది జరిగింది.
నలభై వేలకు ల్యాండ్ ఉంది అని చెప్తే ఏడా అని అడిగిన, ఎల్పీ నగర్లో అని చెప్పారు. ఎల్పీ నగర్లో అని చెప్తే ఇక నేను వచ్చిన వచ్చి నేను కూడా కట్టిపోయినా. కట్టిపోయి మా బామర్దులు మా బామర్దుల పెళ్ళాలు వాళ్ళు వాళ్ళకి చెప్పిన ఒక డాక్యుమెంట్ ఇచ్చారు నాకు.
హ్మ్.
ఇక వాళ్ళు ఒక పది మంది కట్టారు.
హ్మ్. మొత్తం ఎంత మందితో కట్టించారు మీరు?
ఇక ఏరే వాళ్ళు ఏరే వాళ్ళు ఇంకో పది మంది కట్టారు.
మొత్తం ఎంత మందితో కట్టించినావు?
మొత్తం ఇరవై మంది అవుతారు. గవర్నమెంట్ ల్యాండ్ అని మాకు చెప్పలేదు సార్, ఇది చెప్పలేదు. ఇది మొత్తం పేదోళ్ళకి ఇస్తున్నారు పేదోళ్ళకి ఇస్తున్నారు అని అంటే సరేలే అని చెప్పి అట్లనే మాట్లాడినాం.